నేనున్నాను, నేను విన్నాను అని. ఇప్పుడు ఎందుకంటే వినట్లేదు? ఎందుకు మాతో లేరు? ఏ అంగన్వాడీ టీచర్లు అంత చులకనగా కనబడుతున్నారా?
సచివాలయంకి వెళ్ళి అడిగితే మీరు అంగన్వాడీలో వర్క్ చేస్తున్నారు, ఈ పథకానికి మీరు అర్హులు కారని మమ్మల్ని వెనక్కి పంపించారండి.
రెండు లక్షల యాభై వేలు జీతం తీసుకున్న ఎమ్మెల్యేని ఒక్కరోజు వచ్చి ఒక్క నెల ఈ పదకొండు వేల ఐదు వందల జీతంతో బతికి చూపించమనండి. గుడ్లు చిన్న వచ్చాయి, అవి చిన్న వచ్చాయని అవి మాకు మెమోలు ఇచ్చి మమ్మల్ని టర్మినేషన్ చేస్తానన్నారు. గుడి చిన్నది వస్తే ఎవరిదండి బాధ్యత? కాంట్రాక్టర్ని కదా అడగాలి. మరి అంగన్వాడీ టీచర్ గుడ్డు చిన్నది ఉంది, ఈవిడికి మెమో ఇవ్వండి అని చెప్పేసి మమ్మల్ని ఆ విధంగా మమ్మల్ని హింస పెడతారు. ఇప్పుడు మేము ఏ డిపార్ట్మెంట్ జోలికి వెళ్ళలేదండి, వాళ్ళే వచ్చి మా తాళాలు బద్దలు కొట్టేసి అది ఎంతవరకు రైట్ అంటారు? మా వాళ్ళు తాళాలు బద్దలు కొట్టినా మాకు ఆర్డర్ కాపీ చూపించాలి కదండి. మా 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 ఆధీనంలో చెయ్యాలి. అయినా ఒకవేళ రేపు ఎప్పుడైనా ఎవరైనా సమ్మె చేస్తే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి సచివాలయంలో కూర్చుంటే ఒప్పుకుంటారా? అయినా
ఆంధ్రప్రదేశ్లోని మొత్తం అంగన్వాడీ కార్యకర్తలు, అదేవిధంగా అంగన్వాడీ ఈ టీచర్స్ మొత్తం లక్ష మూడు వేల మంది పోరుబాటు అయితే పట్టారు. గత డిసెంబర్ పన్నెండో తారీఖు నుంచి ఈరోజు ఇర ఇరవై నాలుగు డిసెంబర్ వరకు పన్నెండు రోజులు కావస్తుంది అంగన్వాడీ దీక్ష చేపట్టి. అంగన్వాడీ దీక్ష కార్యకర్తలు అందరూ ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళ న్యాయబద్ధమైన కోరికలు తీర్చేంత వరకు అంగన్వాడీకి విధులు అయితే బహిష్కరించారు. అంగన్వాడీ కార్యకర్తలు విధులు బహిష్కరించడం వల్ల పౌష్టికాహారం పిల్లలకి సకాలంలో అందకపోవడం వల్ల ఇబ్బంది అయితే పడే అవకాశం ఎక్కువ ఉంది. గవర్నమెంట్ దీని మీద తక్షణమే స్పందించి పరిష్కార మార్గాలు చూపించాల్సినటువంటి గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడం నిజంగా దురదృష్టకరం అని చెప్పి అంగన్వాడీ టీచర్స్ మరియు వర్కర్స్ తెలియజేస్తున్నారు. అంగన్వాడీ కార్యకర్తలు టీచర్స్తో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మేమైతే ఒకటే అడుగుతున్నామండి, మాకు ఇరవై ఆరు వేలు శాలరీ ఇమ్మని, తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రాడ్యుయేట్ ఇమ్మనేసి, రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించమనేసి మేము ప్రధానంగా ఈ మూడు డిమాండ్స్ అయితే మేము ఖచ్చితంగా అడుగుతున్నాము. అవి చేసే వరకు మేము మా సమ్మెని విరమించుకోమని కూడా చెప్తున్నాం ప్రభుత్వానికి. ఎందుకంటే మేమేమి వేలు వేలు గొంతెమ్మ కోరికలు కోరట్లేదండి. కనీసం ఒక మనిషి బతకాలంటే ఇరవై ఆరు వేలు జీతం అవసరము, ఇరవై ఆరు వేలు ఉంటేనే ఒక మనిషి బతకడానికి అది అవుతుంది అనేది సుప్రీంకోర్టు లేకపోతే వాళ్ళు నియమించిన కమిటీ వాళ్ళు ఇచ్చిన ఒక ఆదేశాలు అవి. ఆ ప్రకారమే మేము అడుగుతున్నాం. అలాగే చాలామంది ఏమంటున్నారంటే అంగన్వాడీ వాళ్ళకి ఏం పని ఉంది, ఏం చేస్తున్నారు అనేసి.
గ్రామంలో ఒక జనాభా ఎంతమంది ఉన్నారు కావాలి అని అంటే అంగన్వాడీ టీచరే చెప్పాలండి. గర్భిణీ బాలింతలు ఎంతమంది ఉన్నారు, లేకపోతే జీరో నుంచి ఐదు సంవత్సరాల పిల్లలు ఎంతమంది ఉన్నారు అనేది వాళ్ళ ఆరోగ్యం కోసం ప్రతి నెల బరువులు తోస్తాము. ఆ బరువులు మూడు యాప్ల్లోని అప్ అప్డేట్ చేయాలి. మళ్ళీ అప్డేట్ చేసే వరకు అమ్మ ఐదో తారీఖు వస్తుంది, పదో తారీఖు వస్తుంది, అప్డేట్ చేయాలి, హండ్రెడ్ పర్సెంటేజ్ అయిపోవాలంటారు. వాళ్ళు వచ్చినా రాకపోయినా ఆ మిషన్లు పట్టుకొని ఆయా టీచర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి బరువులు తూసిన రోజులు కూడా ఉన్నాయి. ఫేస్ యాప్ పెట్టారండి. ఫేస్ యాప్ వల్ల ఏమవుతుంది, ఆ గర్భిణీ డెలివరీ అవుతుంది, ఆవిడ ఏ హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్కి వెళ్ళి ఫేస్ యాప్ చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కానీ చూసిన వాళ్ళు అందరూ ఏమంటున్నారు, ప్రైవేట్ స్కూ ఒక ఆయన ఫుడ్ కమిషనర్ గారు ఏమంటున్నారు, ప్రైవేట్ స్కూల్లో టీచర్ ఎలాగా చెప్పేసి వెళ్ళిపోద్ది, అంగన్వాడీ టీచర్ అలాగే కదా అని అడుగుతున్నారు. ప్రైవేట్ స్కూల్లో టీచరు తొమ్మిది గంటలకు వెళ్ళి ఆ క్లాసులు చెప్పి ఆవిడ ఇంటికి వెళ్ళిపోద్ది. కానీ మేము ఆ యాప్లన్నీ ఫిలప్ చేయాలి, బరువులు తీయాలి. ఒక గర్భిణీకి రక్తహీనత ఉంటే ఆమెని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి. ఇవన్నీ సర్వీసెస్ అందిస్తున్నాం మేము. ఇవన్నీ చేస్తూ ప్రీ స్కూల్ చెప్తున్నాము. మా దగ్గర నుంచి వెళ్ళే ప్రతి ప్రీ స్కూల్ పిల్లోడు కూడా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవుతుంటే మరి మేము బాగా చెప్పకపోతే గవర్నమెంట్ స్కూల్ నుంచి కూడా మా దగ్గర హెచ్ఎం గారు వాళ్ళు కంప్లైంట్స్ ఇస్తారు కదండి పై డిపార్ట్మెంట్ వాళ్ళకి. మేము మా సాయశక్తుల మా కష్టాన్నంతా ఈ అంగన్వాడీకి ఉపయోగించి మేము ఇచ్చేస్తున్నాం కాబట్టి మేము అడుగుతున్నాము. మేమేమి కొంతమంది ఏమో అవెందుకు ఇవెందుకు అంటున్నారు. రెండు లక్షల యాభై వేలు జీతం తీసుకున్న ఎమ్మెల్యేని ఒక్కరోజు వచ్చి ఒక నెల ఈ పదకొండు వేల ఐదు వందల జీతంతో బతికి చూపించమనండి. అది కరెక్టే అంటే మేము ఈరోజు ఒప్పుకుంటాము వాళ్ళ మాటకి. ఒక నెల మా డ్యూటీ అంతా చేస్తూ ఆ పదకొండు వేల ఐదు వందలకి వాళ్ళని బతకమని చెప్పండి. అలాగే ఇప్పుడు మేము ఏ డిపార్ట్మెంట్ జోలికి వెళ్ళలేదండి, వాళ్ళే వచ్చి మా తాళాలు బద్దలు కొట్టేసి అది ఎంతవరకు రైట్ అంటారు? మా సెంటర్కి మాకు బాధ ఉంది, మా కష్టం ఇది అని చెప్పడానికి మేము వచ్చాము. నేటికి పన్నెండు రోజులు అవుతుంది.
ఎవరు బద్దలు కొట్టారమ్మా మీ తాళం?
మా తాళాలు సచివాలయం వాళ్ళు వచ్చి తాళాలు బద్దలు కొట్టి వాళ్ళు రేషన్ ఇస్తున్నాము అది ఇది అని చెప్తున్నారు. వాళ్ళకి పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి అంటున్నారు. కాకపోతే కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు ఏమని, మీరు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళ జోలికి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళ జోలికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి అని. మేము ఎవరి జోలికి వెళ్ళలేదండి, వాళ్ళు మా జోలికి వచ్చారు కాబట్టి మేము అడిగాము. అడగడం అంటే మేమేం వాళ్ళని వెళ్ళి అడగలేదు. ఇది న్యాయం కాదు, మా తాళ మా తలుపులు మా సంబంధించిన ఒక అంగన్వాడీ కేంద్రం అంటే మా హ్యాండ్ ఓవర్లో ఉంది, అది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉన్నట్టే కదా. వాళ్ళు వచ్చి ఒకవేళ తాళాలు బద్దలు కొట్టి మరి ప్రీ స్కూల్ ఎందుకంటే నడపట్లేదు, పది నుంచి పన్నెండు వరకు రేషన్ ఇచ్చి వెళ్ళిపోతాం అంటున్నారు. మేమేం అలా చేస్తే ఒప్పుకోరు కదా. మేము ఉదయం తొమ్మిది నుంచి నాలుగు వరకు ప్రీ స్కూల్ సర్వీస్ అందించాలి, గర్భిణీ ప్రీ స్కూల్ పిల్లలకు వంట చేసి పెట్టాలి, గర్భిణీలు బాలింతలకు రేషన్లు ఇవ్వాలి, బరువులు తీయాలి. ఈ సర్వీసెస్ అన్నీ మేము చేస్తున్నాము. ఒక అంగన్వాడీ ఆయా టీచర్ ఈ సర్వీసెస్ అన్నీ చేస్తారు. ఇప్పుడు సచివాలయంలో ఉన్న స్టాఫ్ అంతా పది నుంచి పన్నెండు వరకు రేషన్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు. మరి ప్రీ స్కూల్ ఎందుకు నడపలేకపోతున్నారండి? మేమిద్దరం చేసే పని వాళ్ళు నలుగురు ఐదుగురు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము గవర్నమెంట్ని అడుగుతున్నాం. మేము ఏ డిపార్ట్మెంట్ జోలికి మేముగా వెళ్ళలేదు. వాళ్ళు ఎప్పుడైతే తాళాలు బద్దలు కొట్టారో మా పనిలోకి మీరెందుకు చొరవ చేసుకున్నారని మేము ఎక్కడుండి మేము గవర్నమెంట్ని ప్రశ్నించాం. కానీ ఏ డిపార్ట్మెంట్ జోలికి వెళ్ళడం కానీ ఎవరిని ఇబ్బంది పెట్టలేదు.
గవర్నమెంట్ ప్రాపర్టీ పరుపుల తాళమైన బద్దలు కొడితే చట్టపరంగా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. వాటిని సచివాలయ సిబ్బంది మితిమీరి ఈ మీ అంగన్వాడీ తాళాలు బద్దలు కొట్టడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మాకు కలెక్టర్ గారు ఆదేశాలు ఉన్నాయండి, అందుకే బదలు కొట్టామన్నారు. బదలు కొట్టిన దగ్గర కొన్ని చోట్ల
ఆర్డర్ కాపీ తీసుకొని వచ్చారా?
ఆర్డర్ కాపీ చూపించారని పేరెంట్స్ చెప్తున్నారు. మాకైతే ఆర్డర్ కాపీ చూపించలేదు. ఒకవేళ వాళ్ళు తాళాలు బద్దలు కొట్టినా మాకు ఆర్డర్ కాపీ చూపించాలి కదండి. మా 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 ఆధీనంలో చెయ్యాలి. అయినా ఒకవేళ రేపు ఎప్పుడైనా ఎవరైనా సమ్మె చేస్తే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి సచివాలయంలో కూర్చుంటే ఒప్పుకుంటారా? అయినా గవర్ మేము గవర్నమెంట్ అండర్లో పనిచేస్తున్నాము, గవర్నమెంట్ ప్రాపర్టీని వాళ్ళు తప్పుగా బద్దలు కొట్టకూడదు కదా. మేము అదే క్వశ్చన్ చేసాము. ఎవరిని క్వశ్చన్ చేయాలి? గవర్నమెంట్నే క్వశ్చన్ చేసాము. గవర్నమెంట్ ఆర్డర్లు ఇచ్చింది అంటున్నారు కాబట్టి గవర్నమెంట్నే క్వశ్చన్ చేసాము.
మీకేమైనా ఆర్డర్ కాపీస్ ఏమైనా చూపించలేదా?
మేమేనా మాకైతే ఎవరికి చూపించలేదండి. పేరెంట్స్ ఎవరైనా అడిగితే వాళ్ళు చెప్పారు, మా కలెక్టర్ గారు మాకు ఫోన్ చేసి తాళాలు ఇవ్వండి కలెక్టర్ గారు ఆర్డర్స్ అని. మా తాళాలు మేము తీసుకెళ్ళి ఇంకోళ్ళ చేతులు ఎందుకంటే పెడతాము, మేము ఇవ్వమండి అని చెప్పాము. చెప్తే అయితే తాళాలు బద్దలు కొట్టేస్తామని చెప్పేసి బద్దలు కొట్టేశారు.
మీ యూనియన్ అంగన్వాడీ యూనియన్ తరపున బద్దలు కొట్టిన వ్యక్తుల మీద క్రిమినల్ చర్యలకి ఏ విధమైన కంప్లైంట్ ముందు ముందు ఇవ్వబోతున్నారా?
మేమంటే అండి ఇప్పుడు గవర్నమెంటే చేయమంది, వాళ్ళు మాలాగే కష్టపడి ఉద్యోగులే. మేము వాళ్ళ మీద ఏం పగ సాధించి వాళ్ళ కోర్టులకి లేకపోతే పోలీస్ స్టేషన్కి చెప్పాలని మాకు ఉద్దేశం లేదు. వాళ్ళు మా మీద దయలేకపోయినా మాకు తోటి ఉద్యోగులు కదా, మాలాగే వాళ్ళు కష్టపడుతున్నారు, గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం చేసామన్నారని మేము వాళ్ళ జోలికైతే వెళ్ళలేదండి. మేము ఏం అడిగినా గవర్నమెంట్నే ప్రశ్నిస్తున్నామండి. ఇంత వర్క్ చేస్తున్నాము, ఇంత కష్టపడుతున్నాము, మూడు యాప్లు ఒక్కొక్కసారి సిగ్నల్ ఉండదు, హండ్రెడ్ పర్సెంటేజ్ అయిపోవాలి అని అంటే ఎక్కడ సిగ్నల్ వస్తుందని రాత్రి పన్నెండు ఒంటి గంటకు వరకు కూడా ఫోన్లు పట్టుకొని చూసిన రోజులు ప్రతిరోజు అదే డ్యూటీ మాకు. ఇరవై నాలుగు గంటలు ఉదయం స్కూల్లోని ప్రీ స్కూల్ చెప్పుకొని వంట వండి పెట్టుకొని ఈ పిల్లలకి రేషన్లు ఇచ్చుకొని అన్నీ చేసుకొని రాత్రి ఇంటికి ఫోన్లోని వర్క్ చేసుకుంటాం. రాత్రి ఇంటికి వెళ్ళి
మీకు ప్రస్తుతం ఎంత జీతం ఇస్తున్నారు? అంగన్వాడీ టీచర్కి ఎంత ఇస్తున్నారు? అంగన్వాడీ ఆయాకి ఎంత ఇస్తున్నారు?
ఒక టీచర్కి పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారండి. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు వరకు మాకు పదివేల ఐదు వందలు ఉండేది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను మీకు జీతాలు పెంచుతానని చెప్పి తెలంగాణ కంటే ఎక్కువ ఇస్తానని చెప్పి ఆయన సీఎం అయిన తర్వాత ఒక వెయ్యి రూపాయలు పెంచారు. ఆయాలకి ఏడు వేలు, ఇప్పుడు ఏడు వేలు ఇస్తున్నారు. అది తప్ప మాకు మళ్ళీ ఆయన ఈ నాలుగున్నర సంవత్సరాలు మేము ఆయన పెంచుతారు మాట ఇచ్చారు కదా, తెలంగాణ కంటే ఎక్కువ జీతం. ఇప్పుడు తెలంగాణకి మొన్నటి వరకు పదమూడు వేల ఐదు వందలు అండి. ఆయన పెంచుతారనే మేము ఈ రోజు వరకు ఎదురు చూసాము. ఆయన పెంచలేదనే ఉద్దేశంతోనే మేము ఇప్పుడు సమ్మెలోకి దిగాము. తెలంగాణ వాళ్ళకంటే కనీసం వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వండి, లేదు మీరు అన్న మాట ప్రకారం తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇమ్మని మేము అడుగుతున్నాం.
మొన్న జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా వాలంటీర్లకి ఏడు వందల యాభై రూపాయలు వాళ్ళు అడగకపోయినా పెంచిన సందర్భం ఉంది. కానీ మీరు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మూడు వేల మంది అంగన్వాడీ టీచర్లు, కార్యకర్తలు దీక్ష చేస్తున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందించలేదు. దీన్ని ఏ విధంగా చూస్తున్నారు మీరు?
అదండి మరి ఇప్పుడు మేము ఇంత కష్టపడి మా బాధ ఇది అని చెప్పుకున్నా మా బాధ వినుకోకుండా అడక్కోకుండా వాళ్ళకి రెండు ఏడు వందల యాభై రూపాయలు జీతం పెంచారు అంటే మరి సీఎం గారికి ఎంతవరకు న్యాయమో, లేకపోతే ఈ ప్రభుత్వానికి అది ఎంత ధర్మం అనేది ప్రభుత్వం ఆలోచించుకోవాలి. మేమైతే ఒకటే చెప్తున్నామండి, మా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చే వరకు, గ్రాడ్యుటీ పెంచే వరకు అది ఎన్ని రోజులైనా మేము కొనసాగిస్తూనే ఉంటాము. ఎందుకంటే మా కష్టాన్ని గుర్తించాలనే కదా ఆ రోజు ఆయన చెప్పాడు, నేనున్నాను నేను విన్నాను అని. ఇప్పుడు ఎందుకంటే వినట్లేదు, ఎందుకు మాతో లేరు? ఏ అంగన్వాడీ టీచర్లు అంత చులకనగా కనబడుతున్నారా? మేము కష్టపడుతున్నాం కదా, మా కష్టం ఏంటో తెలుసు. మరి మొన్న నిన్న ఉషాశ్రీ చరణ్ మేడం అన్నారు, మీకు ఏ పనులు ఉంటాయో మీకు ఏ ఏ బాధ్యతలు ఉంటాయో నాకు ఇప్పుడు వరకు తెలియదు అంటే ఇప్పుడు వరకు తెలియకుండా ఆమె ఆ డిపార్ట్మెంట్లో మంత్రి ఎలాగయ్యారండి? విజయ్ ప్రతాప్ రెడ్డి గారు కూడాని గుడ్లు చిన్న వచ్చాయి, అవి చిన్న వచ్చాయని అవి మాకు మెమోలు ఇచ్చి మమ్మల్ని టర్మినేషన్ చేస్తానన్నారు. గుడ్డు చిన్నది వస్తే ఎవరిదండి బాధ్యత?
కాంట్రాక్టర్.
కాంట్రాక్టర్ని కదా అడగాలి. మరి అంగన్వాడీ టీచర్ గుడ్డు చిన్నది ఉంది ఈవిడికి మెమో ఇవ్వండి అని చెప్పేసి మమ్మల్ని ఆ విధంగా మమ్మల్ని హింస పెడతారు. ఇప్పుడు మాకు జీతాలు ఇవ్వలేదని అడిగితే కూడా మమ్మల్ని హింస పెట్టి మమ్మల్ని రోడ్ల మీద ఈ మమ్మల్ని ఈ విధంగా ఈ పన్నెండు రోజుల నుంచి రోడ్డు మీద కూర్చోబెట్టడం గవర్నమెంట్కి ఎంతవరకు న్యాయమో ఆలోచి. అమ్మఒడికి బటన్ నొక్కుతాము, దానికి బటన్ నొక్కుతున్నాం, దీనికి బటన్ నొక్కుతున్నాం అంటున్నారండి. మరి మా విషయంలో వచ్చేసరికి ఆ బటన్ నొక్కడానికి ఆయన ఎందుకు సిద్ధంగా లేరని అడుగు.
మీకు గవర్నమెంట్ ఇచ్చే పథకాలు అన్నీ అందుతున్నాయా లేదా?
మా వరకు అయితే అండి, నాకు ఇంట్లో చదువు చిన్నపిల్లలు లేరు కాబట్టి నాకు ఏ పథకాలు అందలేదు. నాకు అంటే నేను ఒక అంగన్వాడీ టీచర్గా ఇక్కడ ఉన్న వల్ల చాలా మందికి అందలేదనే చెప్తున్నారు. ఎందుకంటే నా వరకు నాకు తెలుస్తుంది.
చిన్న
అది చెప్పండి, వాళ్ళకి కొంతమందికి పెన్షన్స్ కూడా రావట్లేదు.
అలా కాదండి, మేము అంగన్వాడీ హెల్పర్గా జాయిన్ అయ్యి ఇప్పుడు పదమూడు సంవత్సరాలు అవుతుంది. మాకు ఇప్పుడు మేము జాయిన్ అయ్యేటప్పుడు పంతొమ్మిది వందల యాభై రూపాయలు ఇచ్చేవారు. అప్పటి నుండి ఇప్పటి వరకు అలాగే ఈ మధ్యకాలంలో ఎన్ని సంవత్సరాల్లోని ఆరు వేలు శాలరీకి వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత మాకు వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారు, అంటే ఏడు వేలు శాలరీ ఇస్తున్నారు. ఆ ఏడు వేల శాలరీకి మా హస్బెండ్ చనిపోయి లెవెన్ ఇయర్స్ అయిందండి. మేము వైఎస్ఆర్ చేయూత పథకం కింద తూర్పు కాపుగా ఉండి బీసీడీకి మేము పథకానికి అప్లై పెట్టుకున్నాం. అప్లై పెట్టుకుంటే మా పేరు వచ్చింది. సచివాలయంకి వెళ్ళి అడిగితే మీరు అంగన్వాడీలో వర్క్ చేస్తున్నారు, ఈ పథకానికి మీరు అర్హులు కారని మమ్మల్ని వెనక్కి పంపించారండి. మేము ఎక్కడ పని చేసుకున్నా ఏడు వేల రూపాయల కన్నా ఎక్కువే సంపాదించుకోగలం. మేము పదిహేను వేల వరకు సంపాదించే కెపాసిటీ మాకు ఉంది. అయినా కూడా వచ్చిన జాబ్ని వదులుకోవడానికి, తిరస్కరించడానికి ఇష్టం లేక ఆ శాలరీ మాకు సిటీలోని కేవలం రెంట్లకు కూడా చాలదు. అయినా కూడా మేము పని చేస్తున్నాం, ఉద్యోగాన్ని విరమించుకోవడం ఇష్టం లేక. అలాంటిది మాకు ఆ పథకాలు వర్తించమని చెప్పి మమ్మల్ని దాని అర్హులుగా గుర్తించకుండా మమ్మల్ని వెనక్కి నెట్టడం అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక ఏడు వేలతోని మేము ఇంట్లోని
మీరు దీన్ని జాబ్గా పరిగణిస్తున్నారా? గవర్నమెంట్ జాబ్గా పరిగణిస్తున్నారా మీరు?
ఇది మేము గవర్నమెంట్గా పరిగణించలేదు, కానీ మాకు వచ్చే పథకాలు మాత్రం గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని అదొక పద్ధతిగా రూల్ రెగ్యులేషన్లో పెట్టి మాకు విరమించారండి. మాకు ఆ పథకం నుంచి తప్పించేశారు, మీరు అర్హులు కారు, మీకు రాదని చెప్పి.
గవర్నమెంట్కి మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఒక మాట?
మా అంగన్వాడీ వర్కర్స్ అండ్ ఇప్పుడు ఎంతమంది అయితే మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎంతమంది అయితే ఇక్కడ ఈ యొక్క ధర్నా చేస్తున్నామంటే దానికి పర్మనెంట్గా రీజన్ అనేది సీఎం గారికి తెలుసు. మా యొక్క మన్ని మా యొక్క కోరికలు వారు మన్నించి మాకు ఈ ధర్నా నుంచి మమ్మల్ని విరమించి మా కోరికలు వారు నెరవేర్చాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఒకవేళ మీ కోరికలు తీర్చని పక్షాన ఏం చేస్తారు? ఎలక్షన్స్ కూడా అతి చేరువలో ఉన్నాయి, మహా అయితే వంద రోజులు కూడా లేవు. ఏ విధమైన మెసేజ్ అవ్వబోతుంది?
మరి ధర్నా అయితే మాకు ఆపే ఉద్దేశం అయితే లేదండి. పర్మనెంట్గా మా కోరికలు తీరుస్తారని ఆశతోనే చేస్తున్నాము.
ఎలక్షన్స్ కూడా అతి త్వరలో ఉన్నాయి. ఒకవేళ మీ కోరి మీ న్యాయబద్ధమైన కోరికలు తీర్చకపోతే మీరు ఏ విధంగా?
ఇంకా ఏమో మరి ఈ గవర్నమెంట్ ఏమైనా మాకు న్యాయం చేస్తారని మేము ఎదురు చూస్తున్నాం. చెయ్యకపోతే నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ చేస్తుంది.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. పుచ్చుక్ పుచ్చుక్.